హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఆరు బయట చేస్తూ ఉన్నాను. ఇది ఈరోజు యథావిధంగా ఒక మంచి మాట చెప్పుకుందాం. నిత్య జీవితంలో పనికొచ్చేటువంటి ఒక మంచి మాట, ఆలోచన రేకెత్తించే ఒక మంచి మాట. A meaningful silence is always better than meaningless words. A meaningful silence is always better than meaningless words. ఒక చైనీస్ సూక్తి ఇది. అంటే అర్థవంతమైనటువంటి నిశ్శబ్దం మంచిది. దేనికంటే అర్థం లేకుండా మాట్లాడటం కంటే, అర్థం లేని వర్డ్స్ చెప్పడం కంటే సైలెన్స్‌గా ఉండటం మంచిది. దానివల్ల ఇంకా విలువ పెరుగుతుంది నిజం చెప్పాలంటే అని చెప్పి ఆ చెప్పినటువంటి వారి భావం అన్నమాట. ఇది అందరికీ తెలిసినటువంటిదే. ఒక్కోసారి మనం సంభాషిస్తున్నప్పుడు ఎదుటివారితో మనకు తెలుస్తుంటుంది. కొంతమంది చాలా ఎక్కువగా మాట్లాడుతుంటారు. ఎక్కువ మాట్లాడినంత మాత్రాన ఎక్కువ ప్రయారిటీ లభిస్తుంది అని చెప్పి అనుకుంటారు. కానీ ప్రయారిటీ లభించకపోగా ఇంకొంత అవాసు పాలయ్యే అవకాశం ఒక్కోసారి ఎక్కువుంటుంది. అంటే అక్కడున్న సిట్యుయేషన్‌ని బట్టి మాట్లాడేటువంటి విధానం నేర్చుకోవాలి. ఎక్కువ మాట్లాడినంత మాత్రాన ఎక్కువ ప్రయారిటీ ఎక్కడా లభించదు. ఎక్కడ అవసరమో అక్కడ మాట్లాడొచ్చు. మాటలు అవసరం లేదు అనుకున్నప్పుడు సైలెంట్‌గా ఉంటేనే కొద్దిగా వాల్యూ పెరుగుతుంది. విలువ పెరుగుతుంది. కదా! ఇది ఒక్కోసారి అనవసరంగా మాట్లాడి విలువ పోగొట్టుకోవటం కంటే విలువని మనం పెంచుకోవాలంటే ఒక్కోసారి కామ్‌గా ఉండటం కూడా నేర్చుకోవాలి. కామ్‌గా ఉండటం కూడా ఒక ఆర్టే అది. ఎక్కడ కామ్‌గా ఉండాలో అక్కడ కామ్‌గా ఉండాలి. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి. అది తెలుసుకుని జీవించటం, సంభాషించటం దాంట్లోనే ఉంది వ్యక్తి యొక్క గొప్పతనం. మరి ఇది మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. ఇంకా ప్రతిరోజు కూడా ఒక్కొక్క మంచి మాటతో మనం ఈ విధంగా ముందుకు వెళదాం. Thank you. Thank you very much for being with me.